వెల్కమ్ టు ఎన్ఎస్టివీ న్యూస్ నా పేరు ప్రతిభ ఉల్టెన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దా అఖిల భారత యాదవ మహాసభ కరీంనగర్ పట్టణ అధ్యక్షులు గాలి రవి యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన పత్రికా సమావేశంలో అఖిల భారత యాదవ మహాసభ ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాజీ అధ్యక్షులు దొండ్ర రాజయ్య యాదవ్ నగర అధ్యక్షులు గాలి రవి యాదవ్ యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు బాండి మల్లయ్య యాదవ్ నాయకులు సాందబోయిన ప్రసాద్ యాదవ్ కుమార్ యాదవ్ మంజు రాజేందర్ యాదవ్ గాదం పరశురాములు బండా చంద్రయ్య బొలవేణి శంకర్ గోనే మల్లేష్ యాదవ్ గాలి రమేష్ యాదవ్ జింకా రవి జిటేణి పరశురాములు శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు రేపు ఎరమన జిల్లా మానకొండూరు మండల్ కాదరగూడెంలో అరవింద ఫామ్ హౌస్లో జరగబోయే జాలవ శిక్షణ తరగతులు పొద్దున ఉదయం పది గంటలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల వరకు న్యాయమైన నిపుణులు మరియు ప్రసంగులు ఉంటారు కాబట్టి ఈ శిక్షణ తరగతులలో యాదవ సోదరులందరూ కూడా రాజకీయ మీద ఆసక్తి ఉన్న వారందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటూ ఈ శిక్షణలో నైపుణ్యం వాళ్ళ ఉన్న వాళ్ళతో శిక్షణ ఉంటుంది కాబట్టి భోజన సౌకర్యం కూడా అక్కడే ఉంటుంది కాబట్టి అందరూ పొద్దున ఉదయానికే పది గంటలకే శిక్షణీ చేసి పది గంటలకు రావాల్సిందిగా కోరుచున్నాము ఇది కార్యక్రమానికి యాదవులు బాధలు అందరూ కూడా దాదాపు అన్ని ఈ సంఘం ఆ సంఘం అనేది కాకుండా యాదవ్ అనే పేరు ఉన్న వారందరూ కూడా ఈ శిక్షణ తరగతులలో వినియోగించుకొని విజయవంతం చేయాలని కోరుచున్నాము శిక్షణ శిక్షణ రాజకీయ శిక్షణ రాజకీయ శిక్షణ తరగతులు యాదవుల వెనుకబాటు తరానికి ఈ చదువే లేదు చదువే ముఖ్యం ఇవన్నీ ఉన్నాయి కాబట్టిన అందరూ కూడా అందరూ కూడా ఈ రాజకీయ శిక్షణ తరగతులకు హాజరై విజయవంతం చేయవలసిందిగా యాదవ కుల బాధవులు అందరినీ కూడా కోరుతున్నాం పట్టణ యాదవ్ సంఘం అధ్యక్షుడి తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు ఏ కుల సంఘం కూడా రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించలేదు కాబట్టి రాజకీయంగా వెనుకబడిపోతురు యాదవ్లని ఒక ఉద్దేశంతో ముఖ్య ఉద్దేశంతో మన ఉమ్మడి జిల్లా యాదవ్ కన్వీనర్ చౌగారి కుంబన్న యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రముఖులను భక్తలను పిలిపించి కరీంనగర్ జిల్లా మడగొంటూరు మండలం గ్రామం కాదరగూడ గ్రామంలోని పామర విందలో తేదీ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు శుక్రవారం రోజున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవ శిక్షణ శిబిరం నిర్వహించబడును కావున ఇంటి శిక్షణ శిబిరానికి ఉమ్మడి జిల్లా నుండి నలుమూలల నుండి యాదవులు ఆసక్తి రాజకీయ ఆసక్తిగలవారు మరియు యువకులు అధికంగా పాల్గొని ఇటీ శిక్షణ తరగతిలో నైపుణ్యం పొందగలరని కరీంనగర్ పట్టణం నుండి కూడా రేపు రాబోయే స్థానిక సంస్థలు ఎన్నిక ఎలక్షన్లో కార్పొరేటర్గా కానీ కమిషనర్లుగా కానీ పోటీ చేసేవారు ఈ శిక్షణ తరగతిలో వినియోగించుకొని నైపుణ్యాన్ని పొందగలరని కోరుతున్నాము ఇది ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాము